హాయ్ అందరికీ, welcome to my channel. Dasara నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదండి. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరన్నం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ నవరాత్రుల్లో మీకు కుదిరిన రోజు ఈ ప్రసాదం చేసి అమ్మవారికి సమర్పించండి. దానికోసం కప్పు బియ్యాన్ని కడుక్కుని కప్పు బియ్యానికి రెండు కప్పుల కొబ్బరి పాలండి. కొబ్బరి తురుముని మిక్సీలో చేసి వాటర్ వేసి చక్కగా ఉడికించేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసి కుక్కర్లో అయితే పెట్టేశానండి. కొంచెం గ్లాస్కి రెండు గ్లాసులు వేసి కుక్కర్లో అయితే ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ మరీ ఎక్కువ వేయకూడదు, సరిపడా వేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు నచ్చింది వేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు పల్లీలను కూడా చక్కగా వేయించేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత అందులోనే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అండ్ ఇవి వేసి కొంచెం సేపు వేయించుకోవాలి చిట్లమనేదాకా. వేగిన తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర, జీలకర్ర ఎక్కువ వేయకూడదు, కొంచెం వేస్తే చాలండి. జీలకర్ర కూడా వేగిపోయిన తర్వాత సన్నగా తరిగిన అల్లం తరుగు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. అన్నీ వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి ఎక్కువసేపు వేస్తే మళ్ళీ నల్లగా అయిపోద్దండి. అండ్ తాలింపుకు సరిపడా కరివేపాకు కూడా వేసి బాగా వేగిన తర్వాత అందులోనే కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం కొబ్బరి పాలు కూడా వేసాం కదా, కొబ్బరి పాలు వేసి ఉడికిన రైస్ని కూడా వేసేసి చక్కగా కలుపుకొని బాగా మసా ఈ తాలింపు అంతా పట్టిన తర్వాత అందులోనే కొత్తిమీర చల్లుకుని అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం రైస్కి సరిపడా సాల్ట్ వేసాం కదా, కొంచెం సాల్ట్ తక్కువ ఉంటుందండి. సో కొంచెం సాల్ట్ వేసుకుని కొత్తిమీర వేసుకుని చేస్తే మన టేస్టీ టేస్టీ కొబ్బరి అన్నం అయితే రెడీ. ఇది అమ్మవారికి చాలా ప్రీతికరమైన ప్రసాదం అండి. నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారికి ప్రసాదంగా చేసి సమర్పించండి. నేనైతే రెండో రోజు ప్రసాదం కింద సమర్పించానండి గాయత్రీదేవి అమ్మవారికి. మీరు కూడా తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. నచ్చితే మన వీడియోని షేర్ లైక్ అండ్ షేర్ చేయండి. చక్కగా అయిపోయిన కొబ్బరి అన్నాన్ని తీసుకుని నేను అమ్మవారికి పెట్టేసి పూజ చేసుకుని లలితా సహస్రనామాలు చదువుకున్నానండి. ఈ దసరా నవరాత్రుల్లో లలితా సహస్రనామాలు తప్పకుండా చదువుకోండి, చాలా మంచి జరుగుతుంది. Please subscribe my channel.